అందరికీ నమస్కారములు మిత్రులారా. సంస్కృతమునందు నీర్గొండి, చిందునారని పిలువబడే నల్లవావిలి చెట్టు యొక్క ఉపయోగములను ఈ వీడియోనందు తెలియజేయుచున్నాను. వావిలి చెట్లు మూడు రకములు: పచ్చవావిలి, నల్లవావిలి, నీరు వావిలి అని. పచ్చవావిలి చెట్లు సాధారణంగా తేమ ఉండే అనేక ప్రదేశములలో కనిపిస్తాయి. నీరు వావిలి చెట్లు ప్రత్యేకమైన నీటి ఊటల దగ్గర కనిపిస్తాయి. నల్లవావిలి చెట్లు మనుషులు సరిగా సంచారం లేని ప్రదేశములలో చాలా అరుదుగా కనిపిస్తాయి. మీరు వీడియోనందు చూస్తున్నది నల్ల వావిలి చెట్టు. ఆయుర్వేదములో మూడు రకములైన చెట్లలో నల్లవావిలి చెట్టునందు అతి శ్రేష్టమైన అత్యధిక ఔషధ గుణములు సమృద్ధిగా ఉన్నట్లు గుర్తించి విషయములను గొప్పగా తెలియచేసి ఉన్నారు. నేను ఇదివరకే నల్లవావిలి చెట్లు యొక్క ఉపయోగములను ఒక్క వీడియోనందు తెలియచేసి ఉన్నాను. నల్లవావిలి చెట్లునందు తయారు చేసిన ఔషధములను వాడిన వారి యొక్క అనుభవములను సేకరించి మరీ సూక్ష్మముగా పరిశీలించి నిర్భయముగా మరి కొన్ని విషయములను స్పష్టముగా తెలియజేస్తూ రెండవ వీడియోను అప్లోడ్ చేస్తున్నాను. నల్లవావిలి చెట్లను వైద్యమందు ఉపయోగించు పద్ధతులు: ఆకుల కషాయం, ఆకులు దంచి తీసిన పసరు, మంచినీటినందు ఆకులను వేసి మరిగించి స్నానము చేయుట. ఆకులను, పువ్వులను, కాయలను సేకరించి నీడన ఆరనించి ఎండిన తర్వాత దంచిన మెత్తటి చూర్ణము. చెట్లు కొమ్మలు మరియు వేర్ల బెరడు నందు తయారు చేసిన చూర్ణము మరియు గుళికలనగా మాత్రలు. ఆకులు, పువ్వులు, కాయలు, కొమ్మ బెరడు, వేర్ల బెరడు అనగా పంచాంగములను సేకరించి కాంచిన తైలము. మరియు అదే పద్ధతి యందు నల్ల వావిలి చెట్టు, నెమలి పాదం చెట్టు, నరమామిడి చెట్టు, నరగొంజి చెట్టు, ఆకుజేముడు ఈ ఐదు రకముల వృక్షముల యొక్క పంచాంగములను కావలసిన పరిమాణములో సేకరించి దంచి తయారు చేసిన ఔషధము మరియు మంచి నూనెనందు కలిపి కాంచిన తైలము లేక పుటమ వేసి గుంత కుండ తైలముగా దించిన తైలము. ఈ ఎనిమిది రకముల తయారు చేసిన ఔషధముల యొక్క ఉపయోగములు. ఆకులు కషాయం చిన్న టీ కప్పు పరిమాణం రోజుకు రెండు పూటలు, ఉదయం సాయంత్రం, రెండు రోజులు లేక మూడు రోజులు.
విష జ్వరములు, దోష జ్వరములు, వరుస జ్వరములు, అగ్నిక జ్వరములు నివారణమవుతాయి. ఆకులు పసరు రెండు బొట్లు నాసిక రంధ్రములో వేసినట్లయితే నాసిక దోషములు తొలగిపోతాయి. ఇంకను ఆకులు పసరనందు కాస్తంత మంచి నూనెను కలిపి శరీరమందు పూసి మర్దన చేసిన ఆరు గంటల తరువాత ఎచ్చని నీటినందు స్నానము చేయవలెను. నవ్వలు, మంట, చర్మమందు గుల్లలు, దురద, దద్దురులు, గజ్జి, తామర, కుష్టులు, పొడలు, బొల్లి లాంటి ఎంతటి మొండి చర్మరోగములైనా సమస్త విధములైన చర్మరోగములు నివారణమవుతాయి. ఆకులు లేక కొమ్మలు మరియు వేర్ల బెరడునందు తయారు చేసిన చూర్ణమును లేక మాత్రలను రోజుకు రెండు పూటల రెండు గ్రాముల పరిమాణములో తీసుకుంటూ నల్లవావిలి తైలమును శరీరమందు అనగా పాదములు, మోకాళ్ళు, నడుం, మెడ వారి వారి పరిస్థితిని బట్టి తైలమును పూసి మర్దన చేయుచున్న ఎడల సమస్త విధములైన వాతపు నొప్పులు, శ్లేష్మ రోగములు, వాత కఫ గుల్మ వ్యాధులు పూర్తిగా నివారణమవుతాయి. నరములకు బలమిచ్చును, నరముల వాపులను తగ్గించును. దగ్గులు, తలనొప్పులు, శ్లేష్మవాదులు, గడ్డలు నివారించును. నీళ్ళనందు ఆకులను మరగనించి కాంచిన నీటిని స్నానము చేయుట వలన పూర్ణ జ్వరములు, కాళ్ళు చేతులు లాగుట, ఈడ్చుట, చలుపులు నివారణమవుతాయి. ఇంకను పంచవృక్షముల యొక్క పంచాంగములతో తయారు చేసిన తైలమును శరీరమునకు మర్దన చేయుచు నల్లవావిలి పంచాంగములచే తయారు చేసిన ఔషధములను లోనికి తీసుకున్న ఎడల వాతము వలన, మేహ రోగము వలన, నంజు రోగము వలన నరాలు బలహీనపడి చచ్చుపడిపోయిన శరీర అవయములకు, నరములకు బలమును కలిగించి రక్తమును, శక్తిని ప్రసారింపచేసి వంకరైన నడుమును, కదపలేని కాలు చేతులను ఆయా భాగములను బాగుచేయును.